వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాः సన్యాసయోగాద్యతయः శుద్ధసత్వాः లోకే బ్రహ్మలోకే పరాంతరాయే పరామితాం పరిముష్యంతి సర్వే. తత్రం విపాకం పరమేష్మభూతం యత్పుండరీకం పురమధ్యసంగస్థం తత్రాపి దహ్నం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం. యద్వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. శ్రీమద్వేదమార్గ ప్రతిష్టాపనాచార్య ఉభయ వేదాంత ప్రవర్తకాచార్య శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి అహోబిల రామానుజ జీయర్ స్వామిகள் సంభావనై.
జయ శ్రీమన్నారాయణ. ఇవాళ అహోబిల జీయర్ స్వామి వారి యొక్క తిరునక్షత్ర మహోత్సవం 20వ సంవత్సరం వస్తుంది. వారు దీక్ష స్వీకరించి 25వ సంవత్సరంలో వారు చాతుర్మాస్యాన్ని ఆరంభం చేశారు. ఆశ్రమాన్ని స్వీకరించి ఆంజనేయ స్వామి పుట్టినరోజు అయినటువంటి పూర్వాభాద్ర నక్షత్రం నాడు ఆంజనేయుల్లాగా ఉత్సాహంగా తిరుగుతూ అంతా చక్కగా భగవత్ సేవ చేయాలి, భాగవత సేవ చేయాలి అనే ఉత్సాహంతో అనేక రకాల కార్యక్రమాల్ని చేస్తూ, కొత్త కొత్త కార్యక్రమాల్ని భక్త జనులకి అందిస్తూ, ఉత్సాహంతో ప్రేమతోటి భజనలు చేయిస్తూ అందరినీ కూడా భక్తి మార్గంలో నడిపేటటువంటి స్వామి అహోబల స్వామి. ఆకార సదృశో ప్రజ్ఞ అన్నట్టుగా ప్రజ్ఞ అని చక్కటి సుందరమైనటువంటి స్వరూపం, దానికి తగ్గటువంటి మంచి మనస్సు, దానికి తగ్గటువంటి మంచి ప్రచారము, మంచి గాత్రము అన్నిటినీ కలిగి ఉండేటటువంటి స్వామి అహోబిల జీయర్ స్వామి వారు. వారి యొక్క 44వ తిరునక్షత్రం సందర్భంగా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ ఇలాంటి తిరునక్షత్రాలు ఇంకా పల్లాండు పల్లాండు పల కోటి నూరు ఆయిరం అలాగా చేసుకోగలగాలి అని మంగళాశాసనాలు చేస్తున్నాం. దేవనాథ స్వామి వారి లాంటి తోడు ఉండి ప్రపంచంలో అన్ని దిక్కులా కూడా కండోం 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 అని ఆళ్వార్లు పాడినట్టుగా సంప్రదాయాన్ని అన్ని వైపులా చూడగలిగేటట్లుగా చేయాలి అని, వారికి ఆ శక్తి భగవంతుడు ఇవ్వాలి అని ప్రార్థన చేస్తున్నాం. మంగళ జై శ్రీమన్నారాయణ.
పూజ్యులైనటువంటి మన ఆచార్యుల ప్రచార విధానాన్ని, వారి ఆలోచన సరళిని అనుసరిస్తూ వారి వైభవాన్ని, భగవత్ వైభవాన్ని అంతటా వ్యాపింపజేసేటువంటి ఒక ఉద్యమాన్ని స్వీకరించి వారు స్వామివారు చెప్పినట్టుగా దివ్యమంగళ విగ్రహంతో మరిన్ని మరిన్ని మంచి కార్యక్రమాలు, భగవద్భాగవత సేవా కార్యక్రమాలు ప్రపంచమంతటా వ్యాప్తింపచేయాలి అని వారి శ్రీచరణ సన్నిధిలో ప్రణమిల్లుతూ భగవంతుడు ఆచార్యుడు ఎప్పుడూ వారికి తోడుండి తగిన శక్తిని అనుగ్రహిస్తూ ఉండాలి అని ప్రార్థన చేస్తున్నాను.
రామచంద్ర మహారాజ్ की, భాష్యకార రామానుజ స్వామీజీ మహారాజ్ की, పవనసుత హనుమాన్ की, జీయర్ స్వామీజీ మహారాజ్ की జై. శ్రీమన్నారాయణ. వారి అనుగ్రహం అప్పుడు స్వామివారిని చూసిన తర్వాత వారి అనుగ్రహం పడ్డం ఇలాగా వారి సరసన చేర్చుకుంది. ఎందుకంటే లక్షలాది మంది భక్తుల్లో నేను ఒకడినే, కానీ ఎంతోమంది వాలంటీర్స్ ముందున్నారు. సేవ చేసుకునే ఒక సౌభాగ్యాన్ని ఆచార్యులు కల్పించారు. అది ఎలా ఉంది అంటే, ఈరోజు ఆంజనేయ స్వామి అభిషేకం చేస్తున్న దృశ్యం మనం చూస్తే ఆ పక్కన సీతమ్మ కూర్చుంది, అక్కడ ఆంజనేయ స్వామి కూర్చున్నాడు, నిలబడ్డాడు, అంజలి ఘటించాడు. అది నాకు అన్వయం చేసుకుంటే నిజంగా నాకే కాదు మనందరికీ అన్వయం అవుతుంది. హనుమంతుడు ఆచార్యుడు, సీతమ్మ అంటే మనమే. లేనిపోని కోరికలతో అటు ఇటు పోయే మనల్ని రావణాసురుడు లాంటి అసురుడు అంటే మన మనస్సు హరిస్తే మళ్ళీ రాముడు పాపం కష్టపడి హనుమని పంపి, ఆ హనుమని పంపి మనస్సు సీతమ్మకి ఓరడిల్లేలా చేసి రావణాసురుని వధించి చివరికి సీతమ్మని తెమ్మన్నప్పుడు రాముని విజయవార్త చెప్పేట ఆంజనేయ స్వామి. హర్షేణ వరుద్ధాస వ్యాజహార నకించన. ఏం మాట్లాడలేకపోయింది, రాముడి విజయం కలిగింది, ఇంకేముంది రాముడి దగ్గరికి వెళ్ళటమే. ఆ ఘటన నాకు అనిపించింది. గురువు దగ్గర మనం ఉన్నాం, మనం సీతమ్మ లాంటి వాళ్ళం, రాముడు మనవాడు, ఆయన్ని వదిలి దూరంగా వచ్చి మనల్ని దైవం దగ్గరికి చేర్చడానికి ఆచార్యులు హనుమలా ఉండి మన కోసం దేవుడి దగ్గర ఆ భగవద్రామానుజ ఎలా అంజలి ఘటించారో అలా అంజలి ఘటించి వీళ్ళని ఉద్ధరించు. గురువు ఏ మాయలు చేయక్కర్లే, ఏ మంత్రం చెప్పక్కర్లే, దేవుడికి మన గురించి అంజలి ఘటించి చెప్తే చాలు, మనం తరిస్తాం. అలాంటి ఉత్తమోత్తమైనటువంటి ఆ భావన ఆ అభిషేక సందర్భంలో కలిగింది. ఆచార్య సన్నిధిలో ఉన్నాం. మనం ఏదో చెయ్యాలని కాదు, కానీ స్వామివారు చెప్పినట్లుగా వారి మాట చాలా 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 గొప్పది. ఎందుకంటే స్వామివారు అన్నారు కదా, కండోం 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 అని ఇందా పాసురం. ఏది నమ్మాళ్వారు దర్శించారో ఆ దర్శించిన సంకల్పాన్ని నెరవేర్చారు భగవద్ రామానుజు. మళ్ళీ కండోం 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 అని అన్నారు కదా స్వామి, ఒకసారి కాదు మూడు సార్లు. మళ్ళీ పెద్ద స్వామివారిని చూశారు, మళ్ళీ కండోం మూడోసారి ఆచార్యులు చూశారు. ఇప్పుడు మళ్ళీ స్వామివారు 3 సార్లు అంటున్నారు. వెళ్ళాలి. ప్రపంచమంతా సంప్రదాయ వైభవాన్ని చెప్తూ గురు వైభవాన్ని చెప్పే ఒక అదృష్టాన్ని స్వామివారు కలిగించారు. ఒక పనిముట్టుగా ఒకరం కాదు, ఇద్దరం కాదు, వేల మంది స్వామివారికి సైన్యంలా తయారై సంప్రదాయ ప్రచారంలో వారు సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేర్చే ఒక పనిముట్టులుగా తయారు చేసుకోవాలని పెరుమాళ దగ్గర స్వామిని ప్రార్థిస్తూ జై శ్రీరామ్. జై శ్రీరామ్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.